అండి. మా షాప్ వచ్చి Guntur మార్కెట్, City market అండి. షాప్ నెంబర్ వచ్చేసి తొంభై రెండు తొంభై ఒకటి అండి. మన దగ్గర రెండు వేల కాడ నుంచి ఉంటాయండి పట్టు శారీస్లో అన్ని మోడల్స్. ఎంత కాస్ట్లో అయినా ఉంటాయి. చూపిద్దామండి. రెండు వేల కాడ నుంచి ఉంటాయి. ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ పడుతుందండి. బయట అయితే చాలా రేట్ ఎక్కువగా అనిపించింది. మన దగ్గర వచ్చేటప్పటికి రెండు వేలు. చూడండి, వైలెట్ కలర్, ఇది బాగుంటుంది కాంబినేషన్ కూడా. ఇది ఒక మోడల్ వస్తుందండి. దాంట్లోనే ఇది ఒక మోడల్ పట్టు. ఇది కంచి పట్టు అండి, ప్యూరు. ఇది వచ్చేసి నాలుగు వేలు పడుతుందండి. సారీ చూసారా, ఎల్లో కలరు, పెద్ద బార్డర్ వచ్చి బ్లౌజ్ కూడా ఈ కలర్ ఇస్తాడండి. పళ్ళు ఇది. ఇది ఒక మోడల్ అండి. అన్నీ చూపించలేము కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాము. ఇది ఒక మోడల్ వస్తుందండి. Green sari, pink colour border. మా షాప్ నెంబర్ వచ్చేసి తొంభై రెండు తొంభై ఒకటి అండి. నా సెంటర్లో కూడా మా షాప్ ఒకటి ఉంది. మీకు హోల్సేల్గా వస్తాయండి. కావాలంటే మీకు ఫోటోలు పెట్టుకున్నా మేము పంపిస్తాము కొరియరు. చూడండి కలర్ ఎంత బాగుందో, రెడ్ కలర్ బోర్డర్ వస్తుంది. దాంట్లోనే అన్ని కలర్స్ వస్తాయండి. ఇవైతే నాలుగు వేలు పడుతుంది. ఇది బయట అయితే మాకు చెప్పాలంటే ఆరు వేలు పడుతూ ఉంటాయి. మా దగ్గర చాలా తక్కువ వస్తాయండి. ఇది ఒక మోడల్ అండి. ఇది pink colour, blue colour shade. ఇది బ్లూ కలరు, పింక్ కలర్ అండి. దీంట్లోనే ఇవన్నీ కలర్స్. కాస్ట్ అదేనండి. దీంట్లో అన్ని కలర్స్ ఇవేనండి. ఇంకో మోడల్ ఉంటాయి. ఇదైతే మీకు బోర్డర్ కూడా ఇలా వస్తుంది. దీంట్లోనే కలంకారీ డిజైన్ అండి ఇది. ఇది వచ్చేసి ఐదు వేలు పడుతుంది. చాలా బాగుంటుందండి మోడల్, లైట్ వెయిట్, బరువు ఉండదు. చూడండి, డిజైన్ వచ్చేసి కలంకారీ, లైట్ వెయిట్ అనమాట. బ్లౌజ్ ఈ కలర్ ఇస్తాడండి. పళ్ళు ఈ కలర్ అండి. చాలా లైట్ వెయిట్ అండి, బాగుంటుంది బరువు లేకుండా. శారీ మొత్తం ఇది. ఇది ఒక మోడల్ అండి. మన దగ్గర పట్టు వచ్చేసి చాలా మోడల్స్ ఉంటాయండి. ఈ నేత వచ్చేసి మీకు రెండు ఉంటాయి దీంట్లో, పట్టు పోగు అన్నీ ఉంటాయి దీంట్లోనే. ఇది వచ్చేసి నాలుగు వేలు పడుతుంది. చూడండి, బ్లూ కలరు, పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ కూడా ఇదే ఇస్తాడండి, బ్లూ కలరు. శారీ మొత్తం ఇదండి. ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇదైతే మీకు మూడు వేల ఐదు వందలు పడిద్దండి. ఇది ఒక మోడల్ చూడండి, ఇది గోల్డెన్ బాగుంటుంది, గ్రీన్ కలర్.
పళ్ళు కలర్ ఇదండి. మా దగ్గర చాలా రీసెంట్గా ఉంటాయండి, బాగా మోడల్స్ చాలా బాగుంటాయి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇది. ఇది ప్లెయిన్ కలర్ ఉంది, మొత్తం ప్లెయిన్లో వస్తుంది. ఇదైతే మీకు మూడు వేల ఐదు వందలు పడిద్దండి. ఇది చూడండి, చాలా బాగుంది. ఇది పళ్ళు కలర్, ఇది పళ్ళు కలరే బ్లౌజ్ ఇస్తాడండి, పెద్ద బార్డర్. శారీ మొత్తం ఇదండి. ఒకసారి చూసుకోండి, మా దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి, అన్నీ బాగుంటాయి. చూపించలేము కాబట్టి, చాలా లెంత్ పెంచలేము కాబట్టి ఒక్కొక్కటే చూపిస్తున్నాము. ఇది ఒక మోడల్ అండి. పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయండి. మా దగ్గర తీసుకెళ్తూ ఉంటారు అందరూ. ఇక్కడ కాంప్లెక్స్లో వాళ్ళు కూడా మా దగ్గర తీసుకుంటారు వాళ్ళు అమ్ముకోవటానికి. ఇది చూడండి, ఇది చాలా బాగుందండి. Violet colour, pink colour border, blouse కూడా ఇదే. దీంట్లోనే ఇంకొక మోడల్ ఉందండి, ఇది బాగుంటుంది చూడండి. Gold and blue colour border. మా దగ్గర పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయండి, ఫంక్షన్లకు కానీ ఇంక వేరే వేరియేషన్ కానీ బాగానే ఉంటాయండి. ఇది ఒక మోడల్ వస్తుందండి చూడండి. ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇదండి. ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇది
ఏం మల్లేశ్వర గారు లేరా?
ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి మీకు ఐదు వేల ఐదు వందలు పడుతుందండి. ఇది బయట అయితే మీకు పదిహేను వేల దాకా ఉంటుంది. చూడండి, బోర్డర్ కలర్ కానీ శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇది కూడా మీకు మూడు వేలు పడుతుందండి. గ్రీన్ కలర్, బ్లూ కలర్ అంచు. ఇది చాలా బాగుందండి చూడండి ఒకసారి. ఇది blouse green colour, blue colour sari. మొత్తం చూసారు ఎంత బాగున్నాయో. ఇది బ్లౌజ్ వచ్చిద్దండి. పెద్ద బోర్డర్ కాకుండా చిన్న బోర్డరు, చక్కగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు కానీ చాలా బాగుంటాయి. మా దగ్గర ఇంకా చిన్న బోర్డర్ వచ్చినవి కూడా ఉన్నాయండి. అందరూ చిన్నవి కూడా అడుగుతున్నారు. ఇది ఒక మోడల్ చూపిస్తానండి. ఇది ఒక మోడల్ అండి. ఇది చూడండి, ఇది పింక్ కలర్ వస్తుందండి సారీ బోర్డరు. పళ్ళు కూడా ఇదే ఎల్లో కలర్ అండి. చూడండి ఒకసారి, కాపర్ అంచండి. బోర్డర్ కూడా చాలా పెద్దది.
ఇది ఒక మోడల్ అండి. ఇదైతే మీకు రెండు వేలు పడుతుంది. చాలా తక్కువ అండి ఇది. బయట అయితే ఐదు వేలు దాకా ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేసి గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ కలరేనండి. శారీ మొత్తం ఇదండి. ఇది చూడండి, చిన్న బోర్డరు. పెళ్ళిళ్ళకి చాలామంది ఇలా తీసుకుంటున్నారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, గ్రీన్ అండ్ పింక్. చూడండి, బ్లౌజ్ కూడా పింక్ వేస్తాడు. శారీ మొత్తం మామిడికాయ పచ్చ అండి. ఇది చాలా బాగుంటుంది కలర్ కట్టినా కూడా. మా దగ్గర హోల్సేల్ కూడా ఇస్తామండి. మీకు నచ్చితే మీకు మొత్తం ఫోటోలు పెట్టినా, వీడియో కాల్ చేయమన్నా చేసినా చూపిస్తాము మేము. మీకు ఫోటోలు అన్నీ పెట్టమంటే పెడతాము, చూసుకోండి. ఇదొకటి ఎల్లో అండ్ గ్రీన్ అనమాట. పళ్ళు వచ్చేసి ఈ కలరు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇదండి. ఒకసారి చూడండి, చాలా బాగున్నాయండి మా దగ్గర. ఇది మీకు రెండు వేలే పడుతుంది. వీటిలో అన్నిటిలో మీకు మేము అన్నీ చూపించలేము కాబట్టి ఇంతవరకు ఈ వీడియోలో ఇంతవరకు పట్టు చీరల వరకు చూపిస్తామండి. ఇంకా కావాలంటే మీకు నెక్స్ట్ అంటే వీడియో కాల్ చేసినా చూపిస్తామండి. మన షాప్ నెంబర్ వచ్చేసి Guntur City market అండి, నైంటీ టూ నైంటీ వన్. మీకు కావాలంటే అన్నీ చూపిస్తాము, వీడియో కాల్స్ చేసినా చూపిస్తాము. శారీ మొత్తం మీకు కావాలంటే ఫోటోలు పెట్టినా చూపిస్తాము. ఏ రేట్లో కావాలన్నా చూపిస్తామండి. ఏ రేట్లో కావాలంటే అది రేట్ చేసుకుంటే మేము పంపిస్తాము కూడా, కొరియర్ కూడా. ఓకే అండి. ఇది ఒక వేరే డిజైన్ అండి, మళ్ళీ దీంట్లో పట్టులోనే. ఇది ధర్మవరం పట్టు అండి. చూడండి, చాలా బాగుంది, మెరూన్ కలర్ బోర్డరు. ఇది పళ్ళు కూడా ఈ కలర్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా పళ్ళు కలర్ ఇస్తారండి. ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇదండి. మోడల్ చాలా బాగుంటుంది, పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుందండి. పెళ్ళిళ్ళకి చాలా మంది ఇలాంటివి తీసుకెళ్తున్నారు మా దగ్గర. ఇక్కడ ఈ కాంప్లెక్స్లో వాళ్ళు కూడా మా దగ్గర తీసుకెళ్తారండి Sarees. ఇది ఒక మోడల్ అండి దాంట్లోనే. వీటిలో అన్ని మోడల్ చూపించలేము కాబట్టి సింగిల్ సింగిల్గా చూపించాల్సి వస్తుంది. ఇది ఒక కలర్ అండి. ఇది వేరే డిజైన్ కూడా. ఇది మోడల్ వచ్చేది. ఇది కూడా ఆరు వేలు పడుతుందండి. ఇది చూడండి ఒకసారి. ఇది బయట అయితే ముప్పై వేలు దాకా ఉంటుంది. ధర్మవరం పట్టు అండి. ఇది ప్యూర్ అండి. ఇది ఒక టిష్యూ పట్టు వస్తుందండి. ఇదైతే మీకు మూడు వేల ఐదు వందలు పడుతుంది. ఎల్లో కలర్, గ్రీన్ కలర్ అండి. చూడండి, ఇది చాలా బాగుంటుంది. మూడు వేల ఐదు వందలు పడుతుందండి ఇది.
కలర్ చూడండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది మీకు ఆరు వేల దాకా పడిద్ది. ఈ మోడల్ వచ్చేటప్పటికి ధర్మవరం పట్టేనండి. ఇది కూడా మన షాప్ వచ్చేసి నైంటీ వన్ నైంటీ టూ అంటే అది మటుకు మర్చిపోకండి. Guntur City market ఇంతవరకు చూపించడం జరుగుతూ ఉంది. ఈ మోడల్ వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, ఇంకా చాలా మోడల్స్ వస్తాయి. ఇది ఇది టిష్యూ పట్టు వస్తుందండి. ఇది మీకైతే పదిహేను వందలే పడిద్ది. ఇది బయట అయితే మూడు వేల దాకా ఉంటుందండి. చాలా మన దగ్గర చాలా తక్కువలో వస్తాయండి. మన దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర తీసుకెళ్తూ ఉంటారు. మీకు కావాలంటే ఫోటోలు పెట్టినా కూడా మేము మీకు పంపిస్తాము, వీడియో కాల్ చేసినా చూపిస్తాము, మీకు ఏ రేట్లో కావాలన్నా చూపిస్తాము. మా దగ్గర అన్ని స్టార్టింగ్ కాడ నుంచి ఉంటాయండి. ఇది ఒకటి కలంకారీ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. మన షాప్ నెంబర్ వచ్చేసి నైంటీ టూ నైంటీ వన్ అండి. అడ్రస్ మర్చిపోమాకండి. అన్నీ చూపించలేము కాబట్టి ఇంతవరకు చూపించడం జరుగుతుంది.